అసెంబ్లీ దగ్గర ఉద్రిక్తకరమైనటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. రెండు వేల నాలుగు కంటే ముందు మరి ఇప్పుడు కేటీఆర్, హరీష్ రావు వీళ్ళని ఎట్లయితే ఎత్తుకొని పోవటం, అరెస్టులు చేయడం చూస్తూ ఉన్నామో, ఇవాళ అసెంబ్లీ దగ్గర కూడా అదే కనపడతా ఉన్నది. నల్ల బ్యాడ్జీలు వేసుకున్నాడు చూడండి, హరీష్ రావు కింద కూర్చున్నాడు, తీసుకపోయి ఎక్కించారు, వ్యాన్ ఎక్కించారు. ముందుగానే మార్షల్స్ అంతా కూడా కేటీఆర్ని భద్రంగా తీసుకొని పోయి నినాదం చేస్తా ఉన్నారు, ముఖ్యమంత్రి డౌన్ డౌన్, ముఖ్యమంత్రి మరిగా చక్కగా పనిచేస్తలేడు, మహిళని అగౌరవపరుస్తా ఉన్నాడు అని చెప్పి ఇక ఆడ అసెంబ్లీని బయట బైకాట్ చేసేసారు. బైకాట్ చేసి బయటకు వచ్చి అసెంబ్లీ ముందు మరి ఎంత చెప్పినా కూడా వినట్లే. విననటువంటి పక్షంలో హరీష్ రావుని, కేటీఆర్ని, ఆడున్నటువంటి ఎమ్మెల్యేలు అందరినీ కూడా ఎత్తుకొని పోయి వ్యాన్లు ఎక్కించుకొని తీసుకుపోయి అరెస్టులు చేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. మరిగా ఇవాళ ప్రస్తుతం ఇప్పుడే హరీష్ రావుని, కేటీఆర్ని కూడా అరెస్ట్ చేసినారు. ఉద్రిక్తకరమైనటువంటి పరిస్థితులు నెలకొంటా ఉన్నాయి. ఆల్రెడీ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మలు దహనం చేయాలి, మండల హెడ్ క్వార్టర్లల్లా, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లల్లా, తర్వాత జిల్లా కేంద్రాలల్లా దిష్టిబొమ్మలన్నీ కూడా దహనం చేస్తూ ఉన్నారు. మహిళలకి కనీసం గౌరవం లేకుండా కించపరిచేలా మాట్లాడుతూ ఉన్నాడు రేవంత్ రెడ్డి అని బీఆర్ఎస్ పార్టీ పిలిపించినటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, నేతలంతా కూడా అసెంబ్లీ దగ్గర మరి ధర్నా కార్యక్రమం చేపట్టి నినాదాలు చేస్తున్న సందర్భంలో పోలీసులంతా కూడా వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి ఇక కేటీఆర్ని, హరీష్ రావుని అక్కడ ఉన్నటువంటి పోలీసులు వ్యాన్లోకి ఎక్కించుకొని వాళ్ళని లోకల్ పిఎస్కి తరలించడం మనం చూస్తున్నాం. ఇక్కడ ఒకసారి
ఇవ్వకుండా
హరీష్ రావు హరీష్ రావు
శాసనసభలో గొంతు నొక్కుతా ఉన్నారు. ఒక మహిళకి అన్యాయం జరిగితే మాట్లాడడం లేదు. ఎన్నిసార్లు స్పీకర్ గారిని కోరినా కూడా మైక్ లేకుండా ఆయన ప్రజాస్వామ్యాన్ని గొంతు నొక్కుతా ఉన్నారు. తెలంగాణ శాసనసభలో ప్రజాస్వామ్యం, తెలంగాణ ఉద్యమంలో లేని కూడా ఆ రోజు ఉన్నటువంటి ఆంక్షలు లేవు. తెలంగాణ ఉద్యమంలో లేని ఆంక్షలు ఈ రోజు తెలంగాణ శాసనసభలో చూడడం నిజంగా చాలా దురదృష్టకరం. ఈ రోజు ప్రజాస్వామ్యం కూలి.
ప్రజాస్వామ్యం కూని అయిపోతా ఉన్నది. అసెంబ్లీలో అసలు మొత్తం మహిళల్ని వాళ్ళే కించపరిచేలా మాట్లాడి తర్వాత మాట్లాడడానికి అవకాశం ఇవ్వలేదు. తెలంగాణ ఉద్యమంలో కూడా ఇట్లాంటి పరిస్థితులు లేవు. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం మరి ఇట్లా పరిస్థితులు చేస్తా ఉన్నదని అక్కడ హరీష్ రావు, తర్వాత వెనక వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, అందరినీ వ్యాన్ ఎక్కించుకొని అరెస్ట్ చేసినటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం.